Hi friends, welcome to our channel. ఈరోజైతే మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. కిడ్స్కి అలాగే పెద్దవాళ్ళకు కూడా బాగా ఇష్టమైన రెసిపీ శాండ్విచ్. ముందుగా ఇలా బ్రె శాండ్విచ్ బ్రెడ్ని తీసుకుని ఈ స్లైసెస్ని ముందు బటర్ అప్లై చేయండి. బటర్ కొద్దిసేపు బయట రూమ్ టెంపరేచర్లో ఉంచుకుంటే మెల్ట్ అయ్యి అప్లై చేయడానికి ఈజీగా ఉంటుంది. అలా అప్లై చేసుకుని ప్రీహీట్ ప్యాన్ ప్రీహీట్ చేసుకుని ఇలా two times two two sides toast చేసుకోండి. ఇలా అన్ని స్లైసెస్ మీకు ఎన్ని కావాలంటే అన్నీ టోస్ట్ చేసుకుని ఒక సైడ్ పెట్టుకోండి. నెక్స్ట్ అదే ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆనియన్స్, చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ, గ్రేట్ చేసిన క్యారెట్, క్యాప్సికము, అలానే టూ చిల్లీస్ స్మాల్గా కట్ చేసుకున్నవి వేసుకోండి. ఇవి ఒకసారి బాగా ఫ్రై అయ్యాక, పెద్దగా ఫ్రై అవసరం లేదండి, జస్ట్ ఫ్రై అయితే సరిపోతుంది. దీంట్లో half spoon salt, half spoon pepper powder వేసి ఒకసారి మళ్ళీ కలుపుకోండి. ఇలా కలుపుకున్న వాటిని హై ఫ్లేమ్లోనే పెట్టుకుని ఫ్రై చేసుకోండి, త్వరగా అయిపోతే జస్ట్ అలా మగ్గితే సరిపోతుంది. Half spoon soya sauce, one spoon tomato ketchup వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి, అంతే. అలా మిక్స్ చేసుకున్న వాటిని ముందుగా మనం టోస్ట్ చేసుకున్న బ్రెడ్ ఉంది కదా, అందు మీద చీజ్ అప్లై చేసుకుని నెక్స్ట్ అది కూడా వెజిటేబుల్ మిక్స్ కూడా అప్లై చేసుకుని మళ్ళీ దాని మీద కూడా చీజ్ అప్లై చేసుకుని ఒక సైడ్కి పెట్టుకోండి అన్నీ. నెక్స్ట్ అదే ప్యాన్లో వేరే వేరే ప్యాన్ తీసుకుని దాని మీద ఒకసారి ప్రీ హీట్ చేసి ప్యాన్ని ఇలా అప్లై చేసిన స్లైసెస్ ఉన్నాయి కదండి, ఇవి ఒకసారి పెట్టుకుని లిడ్తో క్లోజ్ చేసి ఒక టూ మినిట్స్ తర్వాత సైడ్కి తిప్పుకోండి, సరిపోతుంది, అంతే. ఎక్కువసేపు అయితే అవసరం లేదండి, జస్ట్ చీజ్ మెల్ట్ అయితే సరిపోతుంది, అంతే. ఇలా టమాటో కెచప్తో సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Please like, share and subscribe.